టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నేతలను జైలుకు పంపడమే లక్ష్యంగా ఏడాది నుంచి పనిచేస్తోంది. అంతటితో ఆగకుండా అధికారులను కూడా జైలుకు పంపించి వేధింపులు గురి చేస్తున్నటువంటి సంగతిని మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులను తప్పుడు కేసులో ఇరికించి వేధిస్తున్నటువంటి సందర్భాన్ని ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం. సినీ నటి కాదంబరి జత్వానిపై కేసు అంశంలో psr anjaneyulu సీనియర్ ఐపీఎస్ అధికారిని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరెస్టు చేశారు. ఈ సందర్భంగా psr anjaneyulu హైకోర్టులో బెయిల్ కోసం పిటిషన్ దరఖాస్తు చేసుకున్నారు. psr anjaneyulu బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా హైకోర్టు చాలా కీలక వ్యాఖ్యలు, ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఈ సందర్భంగా పోలీసులు psr anjaneyulu కాదంబరి జత్వానిపై పెట్టింది తప్పుడు కేసు, పారిశ్రామికవేత్త కుక్కల విద్యాసాగర్ ఇచ్చింది తప్పుడు ఫిర్యాదు అంటూ హైకోర్టు ముందు చెప్పారు. దీనికి హైకోర్టు ఇది తప్పుడు కేసు అని, జత్వానిపై పెట్టింది తప్పుడు కేసు అని మీరు ఎలా చెబుతారంటూ పోలీసులను ప్రశ్నించింది. ఎవరు అమాయకులో ఎవరు కాదో తేల్చాల్సింది పోలీసులు కాదు, కోర్టులు అంటూ హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. ఆ తర్వాత కేసు పెట్టిన అధికారిపైనే కేసు పెడితే దీనికి అంతు ఉండదు, ఇలాంటి కేసులు అనేకం వస్తాయి, ఇది ప్రమాదకరం, ఇలాంటి వాటిని అనుమతించబోమంటూ చాలా కీలక వ్యాఖ్యలు చేసింది హైకోర్టు ఈ బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా. పోలీసుల పరిధి ఎంతవరకు దర్యాప్తు చేసి ఛార్జ్ షీట్ వేయడం వరకే, ఎవరు దోషులో ఎవరు నిర్దోషులో చెప్పాల్సింది పోలీసులు కాదంటూ హైకోర్టు చివాట్లు పెట్టినటువంటి సందర్భం. ఎవరినో సంతృప్తిపరచడానికి ఈ కేసు పెట్టినట్టు స్పష్టంగా కనిపిస్తోందని హైకోర్టుకు అర్థమైనటువంటి నేపథ్యంలో ఇలాంటి కేసులు పెట్టడం సరికాదంటూ హైకోర్టు అభిప్రాయపడింది. వందల మందిని సాక్షులుగా విచారించడానికి ఇదేమైనా రాజీవ్ గాంధీ హత్య కేసా అంటూ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఈ దశలో పోలీసులు సమర్పించే సాక్ష్యాలు, ఆ సాక్ష్యాలకు విలువ లేదంటూ హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించడం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి చెంపపెట్టుగా మారింది. అనేక కేసుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఇదే అనుభవం ఎదురవుతున్నప్పటికీ టీడీపీ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలను వేధించడం మాత్రం ఆపడం లేదు. ఇదే సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులపై ఏపీపీఎస్సీ ఎగ్జామ్ వాల్యుయేషన్కి సంబంధించి ఒక కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ముంబై నటి కాదంబరి జత్వానిపై వేధింపులు గురి చేశారంటూ ఒక తప్పుడు కేసు నమోదు చేసి ఆ కేసులో జైలు పాలు చేశారు. ఇప్పుడు ఇదే కేసులో హైకోర్టు ఎలాంటి సాక్ష్యాలు లేనటువంటి సందర్భంలో, ఆధారాలు లేనటువంటి సందర్భంలో బెయిలు షరతులతో కూడినటువంటి బెయిలు పిఎస్ఆర్ ఆంజనేయులకు మంజూరు చేసింది. అంటే హైకోర్టుకు కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వ కుట్రతోనూ రాజకీయ ప్రేరేపితమైనటువంటి కేసుగా హైకోర్టుకు స్పష్టంగా అర్థమైనటువంటి నేపథ్యంలో హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ కేసు తప్పుడు కేసు అని ఎలా చెబుతారంటూ పోలీసులను ప్రశ్నించినటువంటి సందర్భం. పోలీసులే ఇది తప్పుడు కేసు అని చెబుతున్నారంటే పోలీసులు తమ పరిధిని మరిచిపోయారు. ఎవరు అమాయకులో ఎవరు కాదో తేల్చే అధికారం తమకే ఉందన్నట్టు పోలీసులు భ్రమలో ఉన్నారు. ఈ విషయం పైన హైకోర్టు చాలా క్లియర్గా పోలీసులకు స్పష్టం చేసింది. పోలీసులు దర్యాప్తు వరకు ఉండాలి, ఛార్జ్ షీట్ వరకు ఉండాలి, అంతేగాని ఎవరు దోషులో ఎవరు నిర్దోషులో తేల్చాల్సింది కోర్టులు అంటూ చాలా స్పష్టంగా ఈ కేసులో హైకోర్టు వ్యాఖ్యానించింది. అంటే రాష్ట్ర ప్రభుత్వ, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ రాజకీయ కుట్రలను కోర్టులు కూడా గుర్తించి చివాట్లు పెడుతున్నా సరే రాష్ట్ర ప్రభుత్వానికి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి బుద్ధి రావడం లేదు. వైఎస్ఆర్సీపీ నేతలను, వైఎస్ఆర్సీపీ హయాంలో కీలక నిర్ణయాల్లో ఉన్నటువంటి అధికారులను వేధించడమే లక్ష్యంగా వారిపైన అక్రమ కేసులు బనాయించి జైల్లోకి పంపి వారిని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఆ కేసుల్లో వీలైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇరికించాలనే ఒక ప్రయత్నం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తోంది. జైలు పాలు చేసి కేసులు పెట్టి ఒక పైశాచికానందాన్ని, శునకానందాన్ని పొందుతున్నటువంటి సందర్భాన్ని మనం రాష్ట్రంలో చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనను పూర్తిగా మర్చిపోయి వైఎస్ఆర్సీపీ నేతలను, అధికారులను టార్గెట్ చేసుకొని వారిని అరెస్టు చేయించి జైలుకు పంపించి వేధిస్తున్నటువంటి ప్రక్రియ రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తోంది.